కాకినాడ జిల్లా జగ్గంపేట మండల కేంద్రమైన జగ్గంపేట కృష్ణవేణి థియేటర్ వద్ద రాజు యాదవ్ సినిమా టీం ఆదివారం సందడి చేశారు. ఆ చిత్రం హీరో గెటప్ శ్రీను, అంకిత కరత్ సినిమా డైరెక్టర్తో జగ్గంపేటలో చిత్రాన్ని తిలకించారు. థియేటర్ యాజమాన్యం సాయి ఆధ్వర్యంలో వారికి భారీగా ఘన స్వాగతం పలికారు. అనంతరం చిత్రాన్ని తిలకించారు. వారితో సెల్ఫీ దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు.
Hi guys, thank you so much for your love. మీరందరూ వచ్చి మమ్మల్ని, మా సినిమాని సపోర్ట్ చేసి నందుకు అందరికీ చాలా చాలా thank you అండి. This is the home town of our producer Rajesh Kalapalli, so it is special. This feeling is very special. Thank you for all the love, guys. Thank you so much. చాలా thanks.
And మా డైరెక్టర్ కృష్ణమాచారి గారు ఒకసారి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. స్పెషల్ గా ఇక్కడ ఉన్న వాళ్ళకి స్పెషల్ మరీ మరీ thank you అండి. ఎందుకంటే మీ ఊరు నుంచి వచ్చిన రాజేష్ కల్లేపల్లి గారే మా సినిమాని నిర్మించారు.
అలాగే మా మరో ప్రొడ్యూసర్ ప్రశాంత్ రెడ్డి గారు ఫ్రమ్ హైదరాబాద్, ఆయన కూడా చాలా thanks. And అలాగే ఈ సినిమాని నిజంగా థియేటర్లకు వెళ్తే తెలుస్తుంది పబ్లిక్ రెస్పాన్స్. నిజమైన అభిమానం ఎంత ఆదరణ దక్కిందో అంతకు మించి ఈ జగ్గంపేటలో నిజంగా చాలా బాగా ఆదరణ జరుగుతుంది. అలాగే సినిమా నచ్చితే పది మందికి చెప్పండి, మా రాజు యాదవ్ అని ఆదరించండి. Thank you so much. And ఈరోజు లవ్ ఎంత ప్రమాదకరం, గుడ్డిగా గుడ్డిగా బ్లైండ్ గా లవ్ చేసి మోసపోయి ఫ్యామిలీలకు దూరం కాకుండా అని చెప్పి దీంట్లో ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు మా మా డైరెక్టర్ కృష్ణమాచారి గారు. అండ్ ఒక నన్ను ఆగం చేసిన క్యారెక్టర్ లో మా అంకిత స్వీటీ.
మేడం స్పీచ్ ఇవ్వండి, స్పీచ్ ఇవ్వండి.